इन अब्रॉड अपोलो मैट स्किल इन ओनली మనకి రెగ్యులర్గా వచ్చే మోషన్ ఉంటుంది అది చాలా లూజ్గా అవుతుందా మీకు లేదా బాగా టైట్గా ఉంటుందా కొన్నిసార్లు టూ డేస్ గ్యాప్ వస్తుందా లేదా బాగా స్మెల్ ఉంటుంది సో ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అంటే అప్పుడు మన గట్ హెల్త్ బాగుందనా లేదా ఈ డీటెయిల్స్ మనతో మాట్లాడడానికి మెడికవర్ నుంచి డాక్టర్ శ్రీమన్నారాయణ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ ఉన్నారు అడిగి తెలుసుకుందాం నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ సార్ మోషన్స్ రెగ్యులర్గా వెళ్తున్నప్పుడు కొంతమందికి బాగా వాటరీగా వస్తుంటాయి కొంతమందికి చాలా టైట్గా ఇబ్బంది పడుతుంటారు ప్రెషర్ చేస్తుంటారు కొంతమందికి అసలు టూ త్రీ డేస్ అసలు అవ్వనే అవ్వదు అనమాట చాలా ఇబ్బంది పడతారు ఈ మోషన్ హెల్త్ మోషన్ అనేది మన హెల్త్ కి రిలేటెడ్ ఉంటుందా ఎలా అంటారు నార్మల్గా మన హెల్త్ బాగుంటే జనరల్ గా మోషన్ మనం పర్ డే ఒకసారి వెళ్తారండి జనరల్ గా మార్నింగ్ టైం ఎందుకంటే మనకి మూమెంట్ ఆల్రెడీ ఫిక్స్ మార్నింగే మోషన్కి వెళ్ళాలని ఆల్రెడీ ఫిక్స్ ఉంటుంది కొంతమంది ఏంటంటే బికాస్ ఆ వర్క్ స్ట్రెస్ వల్ల కానీ వాళ్ళు మార్నింగ్ వెళ్ళిపోవాలనుకోండి ఆఫీస్కి సో వాళ్ళకి ఏంటంటే ఈవినింగ్ సో పర్ డే వన్ అనేది ఫిక్స్ ఉంటుంది కానీ వన్ ఎవ్రీ డే రాకపోయినా కూడా ప్రాబ్లం ఏం లేదు కూడా దట్ ఓకే అలా కాకుండా కొంతమందికి ఏంటంటే మరి హార్డ్ స్టూల్స్ వస్తాయి అనమాట హార్డ్ స్టూల్స్ అంటే వాళ్ళు ఎక్కువ స్ట్రెయిన్ చేస్తే కానీ మోషన్ పాస్ అవ్వరు అంటే వాళ్ళకి వచ్చిన ఫీలింగ్ ఉంటుంది సార్ కంటిన్యూస్ గా కానీ చాలా మంది ఫుడ్ తినమన్నా కూడా వద్దు అని అంటూ ఉంటారు జనరల్ గా మనకి మోషన్ పాస్ చేయాలి అంటే మన పేగులు మూవ్ అవ్వాలండి లోపల నుంచి సపోజ్ పేగులు సరిగ్గా మూవ్ అవ్వలేదు కొన్ని కాజెస్ వల్ల లైక్ డయాబెటీస్ పేషెంట్స్ కానీ ఆల్రెడీ మెడిసిన్స్ యూజ్ చేస్తున్న వాళ్ళు కానీ లేకపోతే అతనికి ఏమైనా స్ట్రెస్ ఎక్కువ ఉన్నా కూడా ఏంటంటే పేగు మూమెంటే ఉండదు అనమాట ఏంటంటే తను ఎంతసేపు ట్రై చేసినా కూడా మోషన్ రాదు కొంతమందికి ఏంటంటే లోపల మన ఫైబర్ ఫుడ్ సరిగ్గా తీసుకోలేదండి వాటర్ సరిగ్గా తీసుకోలేదు అప్పుడేమవుతుంది మోషన్ హార్డ్గా అయిపోతుంది సో హార్డ్ స్టూల్ని తను మూవ్ చేయలేకపోతున్నాడు అనమాట అప్పుడు వాళ్ళు క్లియర్ గా చెప్తారు సార్ లాస్ట్లో ఎక్కడో బ్లాక్ అయినట్టు ఉంది తీలేక పంపించలేకపోతున్నాను వీళ్ళలో ఏం చేస్తారంటే జనరల్గా కొంతమంది ఫింగర్ యూస్ చేయడము కొంతమంది ఏంటంటే ఆ ఏరియాలో కొంచెం చెయ్యి అడ్డం పెట్టుకొని ప్రెజర్ అప్లై చేయడం అంటే పుష్ అండ్ పుల్లింగ్ టెక్నిక్ అంట సో వాళ్ళకి ఏంటంటే వీళ్ళకి హార్డ్ స్టూల్స్ వాళ్ళకి జస్ట్ మనం వాటర్ ఇంటేక్ చూసుకోండి ఫైబర్స్ యూజ్ చేయండి ఫిజికల్ యాక్టివిటీ పెంచుకోండి అంటే సెట్ అయిపోతారు అనమాట కొంతమంది ఏంటంటే మల్టిపుల్ టైమ్స్ లూజ్ మోషన్స్కి వెళ్తారనమాట సో ఇందులో టూ టైప్స్ ఉంటుందండి యాక్చువల్గా ఏంటంటే కొంచెం కొంచెం నార్మల్ మోషనే మల్టిపుల్ టైమ్స్ వెళ్తే మనం ఐబిఎస్ ప్రాబ్లం అంటాం ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ ప్రాబ్లం అనమాట వీళ్ళు టిపికల్గా ఏంటంటే స్టమక్ పెయిన్ వస్తుంది మోషన్కి వెళ్ళిపోతారు మోషన్ అయిపోయిన వెంటనే అయిపోయింది కదా అని బయటకు వస్తారు మళ్ళీ టూ మినిట్స్ తర్వాత మళ్ళీ నొప్పి వస్తుంది సో ఎవ్రీ టైం స్టమక్ పెయిన్ వచ్చినప్పుడల్లా తన మోషన్కి వెళ్ళాలి అండ్ అన్నం తిన్న వెంటనే మోషన్ కి అనమాట వాళ్ళని ఐబిఎస్ ప్రాబ్లం అదే ఫంక్షనల్ ఐబీఎస్ అండి యాక్చువల్గా స్ట్రెస్ రిలేటెడ్ రెగ్యులర్ గా ఉండే ఛాన్స్ ఉంటుందా కొన్ని సార్లు మన హెల్త్ డిస్టర్బ్ అయినప్పుడు రెగ్యులర్ గా తిన్న వెంటనే వెళ్తారు అన్నారు అది మధ్య మధ్యలో కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి జనరల్ గా ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఫుడ్ పాయిజనింగ్ అయింది అనుకోండి అతనికి ఏంటంటే స్టమక్ అంతా అప్సెట్ లాగా ఉంటుంది లూజ్ మోషన్స్ కి వెళ్తాడు కొంచెం ఫీవరిష్ గా ఉంటుంది బాడీ పెయిన్స్ ఉంటుంది టూ త్రీ డేస్ కన్నా ఎక్కువ ఉండదు జనరల్గా ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిందంటే టూ త్రీ డేస్ మాక్సిమం వన్ వీక్ ఉంటుందండి నేను చెప్పిన ఐబిఎస్ ప్రాబ్లమ్ ఏంటంటే కంటిన్యూస్ ప్రాసెస్ అనమాట అలాగే సూర్యుడు చంద్రుడు వచ్చినట్టు పదిహేను రోజులు ఉంటుంది తగ్గిపోతుంది పదిహేను రోజులు వస్తుంది తగ్గిపోతుంది సో క్రానిక్గా ఉంటుంది అనమాట మోర్ దాన్ వన్ ఇయర్ టూ ఇయర్స్ హిస్టరీ చెప్పాలి అతను ఇంకోటి ఏంటంటే మోషన్ లూజ్గా రాదు వీళ్ళకి నార్మల్ మోషనే మల్టిపుల్ టైమ్స్ వెళ్లాల్సి వస్తుంది అనమాట అలా కాకుండా లూజ్ మోషన్సే చాలా రోజుల నుంచి వెళ్తున్నాడు అనుకుందాం అనుకోండి అతను ఏంటంటే మన హిస్టరీలో జిగురేమైనా ఉందని అడుగుతాం మోషన్లో జిగురే ఎలా ఉంది అనేది జనరల్గా చెప్పలేరు ఎవరు కూడా కాబట్టి అంటే వాష్ చేసుకునేటప్పుడు మీకు ఏమైనా స్టికీ స్టికీగా అనిపిస్తుందని అడుగుతాం కొంతమందికి ఏంటంటే బ్లడ్ మోషన్లో మిక్స్ అయిపోయి వాళ్ళకి ఏంటంటే మనకి లోపల పేగు లోపల పూత ఉందని డౌట్ వస్తుంది అనమాట బట్ జనరల్గా మోర్ దాన్ వన్ వీక్ కన్నా ఎక్కువ హిస్టరీ ఉండాలి వీళ్ళకి వన్ వీక్లో కొంతమందికి డిసెంట్రీ అని చెప్తాం కదా డిసెంట్రీలో కూడా వన్ వీక్ ఈ మూడు ఉంటాయి కానీ లూజ్ మోషన్స్ ఉండాలి ప్లస్ గమ్ము ఉండాలి అందులో కొంచెం బ్లడ్ మిక్స్ అయ్యి కూర్చుండాలి వాళ్ళకి మోర్ దాన్ వన్ మంత్ వన్ వీక్ హిస్టరీ ఉంటే మాత్రం పేగు లోపల పూతలాగా ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట లైక్ అల్సరేటివ్ కోలైటిస్ కానీ క్రాన్స్ డిసీజ్ కానీ టీబీ పేషెంట్స్ కానీ అనుకుంటాం సో ఇవన్నీ చేయాలంటే ముందు మనం అసలు మోషన్నే చెక్ చేసుకోవాల్సి వస్తుంది మన మోషన్ చెక్ చేయడం అంటే అట్లీస్ట్ వెస్ట్రన్ కమోడ్స్ కాబట్టి అన్ని బిఫోర్ ఫ్లషింగ్ మన ఫ్లష్ కొట్టక ముందే ఒకసారి బ్యాక్ సైడ్ చూసుకుంటే వన్ వీక్ ఒకసారి చూసుకోవడంలో తప్పలేదు ఎందుకంటే మనము హెల్త్ ఉన్నామా లేదనేది మనం మోషన్ యూరిన్ డిసైడ్ చేసేస్తాయి మన కళ్ళు ఎలాగో కళ్ళు చూడగానే ఇతను నీరసంగా ఉందా ఫీవర్ గా ఉన్న చెప్పేస్తారు ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా చెప్పేస్తారు సార్ ఇప్పుడు మీరు లూజ్ మోషన్ అనేది రెగ్యులర్ గా అవుతూ అది కూడా మనకి ఒకేసారి వెళ్లకుండా గ్యాప్ గ్యాప్ తోటి వెళ్తే అది ఐబిఎస్ హెల్త్ ఇష్యూ అన్నారు కదా ఒకవేళ వాళ్ళు టైట్ గా వెళ్తే గనక ఆ ఇష్యూ ఏంటి అనొచ్చు లేదు వాళ్ళకి వెళ్ళిన తర్వాత స్మెల్ బాగా స్మెల్లీగా ఉంటుంది నెక్స్ట్ టైం వెళ్ళాలనుకున్న వాళ్ళు అసలు వెళ్ళలేకపోతారు అనమాట సో అలా ఉన్న వాళ్ళ హెల్త్ ఇష్యూ ఎలా ఉంటుంది దాన్ని ఏమంటారు జనరల్ గా మోషన్ ఎక్కువ రోజులు మనకి స్టక్ అయిపోయింది అనుకోండి లోపల సపోజ్ మోర్ దాన్ వన్ డే కన్నా ఉన్నామనుకోండి మన బవల్ కు ఉన్న అడ్వాంటేజ్ ఏంటి అంటే సపోజ్ అక్కడ ఏదైనా ఫుడ్ మెటీరియల్ కానీ లైక్ మోషన్ ఇస్ ఆల్సో ఫుడ్ మెటీరియల్ ఫర్ బవల్ సో అవి డైజెషన్ చేసుకోవడానికి స్టార్ట్ అవుతుంది అనమాట సో అందులో వాటర్ తీసేస్తుంది అందులో ఏదైతే కార్బోహైడ్రేట్స్ ఉన్నాయో ఫైబర్స్ ఉన్నాయో మొత్తం యూస్ చేసుకుంటుంది అనమాట సో మోర్ ఎక్కువ రోజులు కనుక మీరు ఫుడ్ మెటీరియల్ చూడండి మీరు ఆ రోజు ఫ్రెష్ ఉంటుంది స్మెల్ వస్తుంది మంచి స్మెల్ వస్తుంది మీరు వన్ డే కనుక ఆ ఫుడ్కి గ్యాప్ ఇచ్చారు అనుకోండి చాలా కంపొచ్చు హోల్ స్మెల్లింగ్ వచ్చా సేమ్ ఇదే కాన్సెప్ట్ అండి మనం రెగ్యులర్ గా మోషన్కి వెళ్తే మన మోషన్ స్మెల్ రాదు అలా కాకుండా మనం రెగ్యులర్గా వెళ్లకుండా వన్ డే టూ డే గ్యాప్స్ ఇచ్చారనుకోండి మన మోషనే లోపల బ్యాక్టీరియల్ ఫర్మెంటేషన్ అయిపోయి ఎక్కువ స్మెల్ వచ్చేస్తుంది అనమాట అంటే అర్థం అతనికి కాన్స్టిపేషన్ ఎక్కువ రోజుల నుంచి ఉన్నట్టు లెక్క సో ఇంకోటి ఏంటంటే ఓల్డ్ పీపుల్ కనుక ఇలాగే కాన్స్టిపేషన్ కి రిపీటెడ్గా అవుతున్నారు అనుకోండి అర్థం ఏంటంటే ఓల్డ్ పీపుల్ జనరల్ గా మనం క్యాన్సర్స్ ఏదైనా ఐడెంటిఫై చేస్తాం బట్ జనరల్గా అండి ఒక పేషెంట్ కనుక కంప్లైంట్తో వచ్చాడు పెయి తోనో లూజ్ మోషన్ తోనో బ్లీడింగ్ తో వచ్చాను నైన్టీ ఫైవ్ పర్సెంట్ క్యాన్సర్స్ కాదు కాదు పేషెంట్ కంప్లైంట్ తో వస్తే జనరల్ గా క్యాన్సర్స్ ఉండవు అలా కాకుండా పేషెంట్ ని డాక్టర్ ఐడెంటిఫై చేస్తే కొన్ని క్యాన్సర్స్ ఉంటాయి ఎందుకంటే మనం నెట్ లో ఫస్ట్ కొట్టగానే బ్లడ్ ఇన్ ద మోషన్ యూ హావ్ ఏ క్యాన్సర్ అని వస్తుంది క్యాచ్ వర్డ్ కాబట్టి బట్ జనరల్ గా ఒక పేషెంట్ కంప్లైంట్ తో వస్తే ైంటి ఫైవ్ పర్సెంట్ క్యాన్సర్స్ అవ్వాలి వచ్చిందేమో అని కంగారుతో నెగ్లెక్ట్ చేస్తారు అది నార్మల్ కండిషన్ కూడా చాలా అబ్నార్మల్ కింద మారిపోతుంది సో ఫైనల్ గా సార్ ఇప్పుడు ఈ మోషన్స్ అనేవి మీరందాకన్నట్టు హెవీగా అయినా కష్టమే టైట్ గా అయినా కష్టమే సో రెగ్యులర్ గా మినిమం డైలీ వన్స్ అవర్ టూ డేస్ కోసారా సార్ వాళ్ళు రెగ్యులర్ ప్రాక్టీ ఏం ప్రాక్టీస్ చేయాలంటారు అటు ఫుడ్ లో కానీ డైలీ యాక్టివిటీ ఎక్కువగా ఫైబర్ డైట్ ఎక్కువ తీసుకోవాలండి ఫైబర్ డైట్ ఎక్కువ తీసుకోవాలంటే షుడ్ సిక్స్టీ పర్సెంట్ కార్బోహైడ్రేట్ విత్ ఫైబర్స్ అనమాట సో రోజు అట్లీస్ట్ ఒక ఆకు కూర ఉండేలాగా రోజు కొంచెం క్యారెట్ కీర మళ్ళీ దాన్ని ఏమి సెపరేట్ గా పైన మన దగ్గర ఏమి ప్రాబ్లమ్ అంటే క్యారెట్ కీరా తినమంటే దాన్ని జ్యూస్ చేసి తీస్తారు అన్నమాట ఆ పల్ప్ ను పక్కన పడేస్తారు యాక్చువల్ గా ఆ పల్పే ఫైబర్ మనం క్యారెట్ ని క్యారెట్ లాగా తినాలి కీరాని కీరా లాగా పైన ఫైబర్ తీసేస్తే యూజ్ ఏమి ఉండదనే సేమ్ మళ్ళీ వాటర్ వస్తుంది అనమాట సో మళ్ళీ దానికి ఏదో డెకరేషన్ లాగా చేయకుండా క్యారెట్ ఈస్ క్యారెట్ దాని పైన పీల్ ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు డైరెక్ట్ గా వాష్ చేసుకోవడం తినేయటం రోజు ఒక వెజిటబుల్ కర్రీ మన దగ్గర పప్పు ఈజ్ వెజ్ కాదు పల్సర్స్ అనమాట చాలా మంది మీరు వెజిటేబుల్స్ తింటారంటే అవును సార్ పప్పు పప్పు వెజిటేబుల్స్ కాదు యాక్చువల్గా సో వెజిటేబుల్స్ తీసుకుంటే డైజెషన్ ఈజీ అవుతుంది మనం ఏం తింటే అదే మోషన్ లాగా వస్తుంది అనమాట సరే ఈ లూజ్ మోషన్ లో కూడా కొంతమందికి రూమ్ కి వెళ్ళినప్పుడు తేలుతుంటుంది అనమాట కొంతమందికి ఎంత ఫ్లెష్ చేస్తున్నా అది మునుగదు సో దీని వల్ల కూడా ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అంటారా జనరల్గా అండి హెల్దీ మోషన్ అంటే ఏంటి అంటే ఒక హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అదేలాగా మనం క్యాలిక్యులేట్ చేయలేము సెకండ్ థింగ్ ఏంటంటే సింగిల్ పీస్ లాగా వస్తుంది అనమాట జనరల్గా అండి హెల్దీ మోషన్ అంటే ఏంటంటే మనం అరౌండ్ వన్ హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మోషన్ ఉంటుంది లైక్ ఎల్లో కలర్ వస్తుంది అనమాట జనరల్ గా ఇన్ జనరల్ గా లైట్ ఎల్లో లైట్ ఎల్లో కలర్గా వస్తుంది తర్వాత థర్డ్ ఏంటి అంటే నార్మల్గా వాటర్ కమ్మోడ్ లో వాష్రూమ్ కమ్మోడ్ లో మునుగుతుంది యాక్చువల్లీ ఎందుకు పోతే ఏంటి అర్థం ఏంటంటే మోర్ ఫ్యాట్ అన్డైజెస్టెడ్ ఫ్యాట్ మెటీరియల్ మనకు మోషన్లో ఎక్కువ ఉన్నట్టు లెక్క మీకు ఆయిల్ తెలుసు కదా మోషన్లో ఫ్లోట్ అవుతుంది ఆయిల్ వాటర్లో ఫ్లోట్ అవుతుంది సో అర్థం దర్ ఇస్ సేమ్ మీనింగ్ అండి మన మోషన్లో కనుక ఆయిల్ ఎక్కువ ఉంటే మనకి ఫ్లోట్ అవుతుంది ఆయిల్ ఎక్కడి నుంచి వస్తుంది ఐదర్ మనం ఎక్కువ తీసుకోవడం వల్ల అవ్వచ్చు లేకపోతే ఏంటంటే మనకి ఆయిల్ డైజెషన్ అవ్వకపోయినా అవ్వచ్చు సో ఆయిల్ ఎక్కువ తీసుకుంటే దట్ ఈస్ ఆల్రెడీ స్పైసీ ఫుడ్ కానీ మనం బయట ఎక్కువ ఫుడ్ తింటాం కొంతమంది మధ్య డైరెక్ట్గా కోకోనట్ వాటర్ కోకోనట్ ఆయిల్ రెండు తాగేస్తున్నారు లోపలికి సో ఆయిల్ ఎక్కువ తీసుకున్నా మనం జనరల్గా తీసుకోవాల్సిన ఆయిల్ కన్నా ఎక్కువ తీసుకున్నా మన మోషన్ ఫ్లోట్ అవుతుంది కొంతమందికి ఏంటంటే మన ఫ్యాట్ ఏదైతే మనం తీసుకున్నామో అది డైజెషన్ అవ్వదు అనమాట కొన్ని కొన్ని కండిషన్స్ ఉంటాయి అంటే లైక్ చాలా ఎస్డిటీ ప్రాబ్లం ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా సెకండ్ థింగ్ ఏంటంటే స్మాల్ బవల్లో లో డిసీజెస్ ఉంటాయి లైక్ సీలియాక్ డిసీజ్ అల్సరేటివ్ కోలైటిస్ డిసీజ్ క్రాన్స్ డిసీజెస్ డిసీజెస్ ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి డైజెషన్ అవ్వదు ఫ్యాట్ డైజెషన్ పెక్యులర్ అంటే ఈ రకంగా ఒకవేళ మోషన్ వెళ్ళినప్పుడు ఫ్లోట్ అయ్యే వాళ్ళు ఉంటే వెంటనే డాక్టర్ కన్సల్ట్ కంపల్సరీగా అండి ఎందుకంటే వేరే ప్రాబ్లం అయినా పెద్ద డిసీజెస్ ఏముండవు కానీ మోషన్ ఫ్లోట్ అయింది అంటే అర్మం ఏంటంటేస్ బిగ్ ఇష్యూస్ అది అనమాట అంటే బ్యాక్ గ్రౌండ్ లో ఇష్యూస్ ఉన్నాయని ప్రతి దానికి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అని కాదు జస్ట్ అలర్ట్ చేయడానికి అంతే అనమాట సపోజ్ మనకి పాంక్రియాటైటిస్ వచ్చిందండి పాంక్రియాటిక్ డామేజ్ అయిపోయింది ఎయిటీ పర్సెంట్ పాంక్రియాటిక్ టిష్యూ డ్యామేజ్ అయిపోయింది అప్పుడు మనకు ఆయిల్ డైజెస్ట్ అవ్వదు వాళ్ళకి కొంతమందికి అయితే మీకు డైరెక్ట్ గా ఆయిల్ ఆయిల్ బయటకు వచ్చేస్తుంది మోషన్ లో నుంచి సో వాళ్ళకి ఏంటి అనక ప్యాంక్రిటిక్ ప్రాబ్లం ఉన్నట్టు లెక్క అంటే కంప్లీట్ డైన్ సపోజ్ లివర్ ఫెయిల్యూర్ పేషెంట్స్ అనుకోండి వాళ్ళకు కూడా మనకి ఆయిల్ డైజెస్ట్ అవ్వదు ఓకే నెక్స్ట్ ఏదైనా ప్రాబ్లమ్ ఉంది అల్సరేటివ్ కోలైటెస్ వచ్చింది క్రాన్స్ డిసీజ్ వచ్చింది లోపల కోలాన్లో కూడా ఫ్యాట్ డైజెస్ట్ అవ్వట్లేదు వాళ్ళకి ఆటోమేటిక్ గా ఆయిల్ బయటకు వచ్చి సో ఏ డైజెషన్ ప్రోసెస్ లో కనుక ప్రాబ్లమ్ వచ్చినా లైక్ ఫుడ్ పైప్ లో స్టమక్ లో ఇంటెస్టైన్ లో కోలాన్లు లివర్లు కాల్ బ్లడర్లు ఎక్కడ ప్రాబ్లమ్ వచ్చినా కూడా ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది ఫ్యాట్ ఎందుకంటే మన జనరల్ గా మన బాడీకి అవసరం లేదు అనిపిస్తుంది అది మనకు కూడా అవసరం లేదు లేదనిపిస్తుంది కానీ ఫస్ట్ అది ఎఫెక్ట్ అవుతుంది సో ఎక్కువ ఫ్యాట్ ఉంటే మన మోషన్ ఫ్లోట్ అవుతుంది సో మిగతా ఏ ఏ రకంగా మోషన్ వచ్చినా ఓకే కానీ ఫ్లోటింగ్ కనుక వస్తే మాత్రం ఇమీడియట్ డాక్టర్ కన్సర్ ఇమీడియట్ గా డాక్టర్ కన్సర్ చేస్తారు బట్ ఈ మోషన్ లూజ్ మోషన్ లో మనం ఇందాక అనుకున్నట్టు లైట్ ఎల్లో అన్నారు మీరు బట్ కొన్నిసార్లు హెవీ డార్క్ ఆరెంజ్ కాండ్ రెడ్ గా రావడం అలా కూడా ఉంటుంది వాళ్ళకి మంటగా కూడా ఫీల్ అవుతారు అనమాట సో ఇది ఎటువంటి హెల్త్ ఇష్యూ ఏమన్నా ఉంటుందా జనరల్ గా అండి మనకి మోషన్ ఎల్లో కలర్ లో ఉండడానికి కారణం ఏంటంటే రూబిన్ అన్నమాట ఓకే బైలురూబిన్ కనుక మనకి బాడీలో బయటికి రావడానికి లివర్ నుంచి మోషన్లోకి లోకి వెళ్ళిపోతుంది సపోజ్ అది బైలురూబిన్ అంటే జాండీస్ అనమాట లే మ్యాన్ టర్మినాలజీలో చెప్పాలంటే సపోజ్ మనకి లివర్ కనుక డ్రైనేజ్ పైప్ కి ఏదైనా బ్లాక్ ఉంది అనుకోండి మనకు బైలురూబిన్ మోషన్ లోకి రాదు అప్పుడు ఎల్లో కలర్ కాదు వైట్ కలర్ లో వస్తుంది అలా కాకుండా మనం సపోజ్ ఐరన్ సిరప్స్ తీసుకున్నాము కొంతమందికి వాళ్ళకి ఏంటంటే డార్క్ బ్లాక్ కలర్ అనమాట నాట్ కంప్లీట్లీ జెడ్ బ్లాక్ జెడ్ బ్లాక్ అంటే మన హెయిర్ బ్లాక్ కాదు కొంచెం బ్రౌన్ కింద బ్రౌన్ బ్లాక్ కలర్ కింద వస్తుంది అనమాట ఐరన్ సిరప్స్ వేసుకున్నప్పుడు కొంతమంది బీట్రూట్ తీసుకున్న వాళ్ళకు కూడా బీట్రూట్ కలర్లో వస్తుంది జనరల్ గా మన దగ్గర ప్రాబ్లం ఏంటి అంటే నిన్న అది బీట్రూట్ తిన్నానండి అందువల్ల ఈరోజు రెడ్ వచ్చిందని చెప్తారు యాక్చువల్గా బీట్రూట్ కలర్ ఎలా అయితే ఉందో దానికన్నా కొంచెం లైట్ కలర్లో మోషన్ వస్తుంది కొంతమందికి సో మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే వైట్ కలర్ అయితే అదే పేషెంట్ కనుక జాండీస్ ఉంటే ఒక ప్రాబ్లం ఉన్నట్టు లెక్క అట్లా కాకుండా మరీ కంప్లీట్ గా డార్క్ ఎల్లో కలర్ వచ్చింది అనుకోండి అది ప్యాంక్రియాటిక్ ఇష్యూస్ ఉన్నట్టు లెక్క అనమాట ఓకేనా అంటే ఇవి జస్ట్ మనం సజెస్ట్ చేస్తాయి అనమాట అంతే తప్పించి ఇవే కారణం అని కాదు ఇవే కారణం కాదు కేర్ఫుల్గా ఉండడానికి ఒక మార్గం జస్ట్ మనం చూసుకోవడానికి అనమాట ఇంకొక సెకండ్ థింగ్ ఏంటంటే బ్లాక్ కలర్ లో వస్తుంది కంప్లీట్ గా బ్లాక్ అనమాట మన హెయిర్ కలర్ బ్లాక్ లో వస్తుంది దాన్ని మెలినా అంటాం టెక్నికల్ టర్మనాలజీ లో దాని అర్థం ఏంటంటే లోపల మన పేగుల్లో ఎక్కడో బ్లీడ్ అవుతుంది ఆ బ్లీడ్ అయిపోయిన రెడ్ కలర్ బ్లాక్ కలర్ కింద కన్వర్ట్ అవుతుంది అనమాట అందుకే ఎవరి టైమ్ ఓల్డ్ పీపుల్ అయితే ఎవ్రీ డే చెక్ చేసుకోండి అని చెప్తాము యంగ్ పీపుల్ అయితే అట్లీస్ట్ వన్ వీక్ లో ఒకసారి అయినా సరే మన మోసినే కాబట్టి జస్ట్ ఒకసారి అమౌంట్ లో చెక్ చేసుకుని ఫ్లష్ చేసేయమని చెప్పి సో బ్లాక్ కలర్ వస్తే వెరీ డేంజర్ యాక్చువల్గా వైట్ కలర్ వచ్చిన డేంజర్ లైట్ ఎల్లో ఆల్వేస్ సేఫెస్ట్ కొంతమందికి జనరల్ గా అన్డైజెస్టెడ్ ఫుడ్ పార్టికల్స్ వస్తాయండి సీడ్స్ వస్తాయి దట్ ఈస్ ఓకే ఫర్ అలా కంటిన్యూస్ అవుతుందంటే అర్థం ఏంటంటే మన బాడీ లోపల మ్యూకోజా అని ఉంటుంది కదా మన లోపల లేరు అవి వాటికి ఏదో ప్రాబ్లం ఉన్నట్టు లెక్క అంతేగాని రూల్ ఏం లేదు యాక్చువల్గా కొంతమంది పల్సర్స్ తింటారు కొన్నిసార్లు మింగేస్తాము నమ్మలకుండా స్వాలంగ్ డైరెక్ట్ చేసినప్పుడు అవి వచ్చేస్తాయి డైరెక్ట్ గా షెల్స్ అనేవి డైజెస్ట్ అవ్వవు అవి వచ్చేస్తాయి అనమాట సార్ మరి ఇందాక మనం లూజ్ గా వెళ్తున్నప్పుడు మామూలుగా టైట్ గా వెళ్తున్నప్పుడు అంటే వాళ్ళు ప్రెషర్ అప్లై చేస్తారు కాబట్టి పెయిన్ అవ్వడంలో మంట అవ్వడంలో ఒక అర్థం ఉంటుంది బట్ లూజ్ మోషన్ అయినప్పుడు కూడా కొన్నిసార్లు మంట ఫీల్ అవుతారు చాలా మంది ఇబ్బందిగా వచ్చి కూర్చుంటూ ఉంటారు అనమాట సో అప్సెట్ ఉంది స్టమక్ అంటారు ఈ దీనికి రీజన్ ఏమంటారు జనరల్ గా అండి నార్మల్ మోషన్ పాస్ చేస్తే మనం తక్కువ ప్రెషర్ అప్లై చేసిన మోషన్ అయిపోతుంది లూజ్ మోషన్స్ సాఫ్ట్ మోషన్స్ కి మనం ఎక్కువ ప్రెషర్ ఇంకొకటి మీరు చూస్తే వాటర్ లో మనకి కాలు ఎక్కువసేపు పెట్టాము అనుకోండి ఇటువంటి కలర్ చేంజ్ అయిపోయి కొంచెం ర్యాషెస్ లాగా వచ్చేస్తుంది అనమాట సేమ్ కాన్సెప్ట్ అండి ఇప్పుడు మీరు త్రీ ఫోర్ టైమ్స్ మోషన్ అక్కడ నుంచి పాస్ అవుతుంది మీరు మనం ఒకటి వాటర్ పై నుంచి ఫ్లష్ అవుతుంది కింద నుంచి మనం వాష్ చేసుకోవడానికి మనం ఫ్లష్ చేస్తాము అంటే లైక్ వాటర్ వాష్ ఎక్కువ అవుతుంది లైక్ మన కాళ్ళు వాటర్ లో పెడితే ఎలా అయితే ప్రాబ్లం అవుతుందో అలా దాని వల్ల పెయిన్ వస్తుంది అనమాట కరెక్ట్ గా చెప్పాలంటే చిన్నపిల్లలకి డైపర్ ర్యాష్ వస్తుంది కదండి సేమ్ అదే కాన్సెప్ట్ డైపర్ ర్యాష్ ఎందుకు వస్తుంది సేమ్ ఇదే కాన్సెప్ట్ లూజ్ మోషన్స్ లో వాళ్ళకి కూడా ర్యాష్ వస్తుంది ట్రీట్మెంట్ కూడా అది యాక్చువల్ గా డైపర్ ర్యాష్ హ్యాపీ ర్యాష్ క్రీమ్ అప్లై చేయమని చెప్తాము అండ్ ఎనీ టైమ్ డ్రై గా పెట్టుకోండి వాష్ చేసుకోవద్దు టిష్యూ పేపర్ తో క్లీన్ చేసుకోమని చెప్తాము చూసారు కదా మన గట్ హెల్త్ బాగుంటే మోషన్ అనేది కూడా నీట్గా ఉంటుంది సో నెక్స్ట్ ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ టిప్స్ కోసం కీప్ వచ్చింగ్ ఐట్రీమ్